ప్రాధాన్యం రైతు సంక్షేమానికి. అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకు 10,000 పరిహారం. అధికారులు నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపించాలి. జూన్ 3 నుంచి 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు. సో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు టోకెన్ల ద్వారా ఉచిత ఇసుక సరఫరా. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక మీటింగ్ అయితే పెట్టింది. ఇందులో రైతుల శ్రేయస్సు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. ఒక్కొక్క రైతుకు అకాల వర్షాల కారణంగా దెబ్బతిన్న పంటలకు సంబంధించి ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. ముందస్తు వర్షాల వల్ల ధాన్యం విక్రయంలో కొందరు రైతులు ఇబ్బందులు అయితే తలెత్తాయని వారికి అండంగా నిలవాలన్నారు. ధాన్యం విక్రయాలు రైతుల్ని ఇబ్బందులకు గురి చేస్తే మిల్లర్లు చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, ధాన్యం కొనుగోలు, వానాకాలం పంటలకు వ్యవసాయ శాఖ సన్నద్ధపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు అయితే సమీక్షించారనమాట. ముఖ్యంగా వీరు ఏం చెప్పారంటే జూన్ 3 నుంచి 20 తేదీ వరకు రాష్ట్రంలోని అన్ని మండలాల భూభారతి రెవెన్యూ సదస్సులు అయితే జరుగుతాయని చెప్పేసి చెప్పారు. ఇక అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతులు ఆదుకుంటామని, ఎకరానికి 10,000 పరిహారం అందించేందుకు నివేదిక తయారు చేయాలని అధికారులకు అయితే ప్రతిపాదనలు అయితే పంపామన్నారు. వర్షాలు ముందస్తుగా వచ్చాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని వ్యవసాయ శాఖ ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకోవాలన్నారు. ఇక 90% రైతులు సంతోషంగానే ఉన్నారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ధాన్యం కొనుగోలులో గతంలో ఎన్నడూ లేని విధంగా మంచి ఫలితాలే వస్తున్నాయి. రైతులకు 48 గంటల్లో చెల్లింపులు కూడా పూర్తి చేస్తున్నాం. గతంలో కంటే ఈ సీజన్లో దాదాపు 22 లక్షల టన్నుల ధాన్యాన్ని అధికంగా కొనుగోలు చేశాం అన్నారు. 90% పైగా రైతులు ధాన్యాన్ని విక్రయించి సంతోషంగా అయితే ఉన్నారు. ఋతుపవనాలు కూడా ముందస్తుగా రావడంతో మొత్తం అంతా కూడా ఆనందంగానే ఉందని చెప్పేసి అన్నారు. ఇక ప్రజల్ని భూతంలా పీడించిన ధరణిని అయితే రద్దు చేసి దాని స్థానంలో మనమైతే సో జూన్ 2 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏదైతే భూభారతి అమల్లోకి వస్తుందన్నారు. కానీ దాంతోపాటు యువ వికాసంలోని మనం యువ వికాసంతో ఇటుకలు సెంటరింగ్ యూనిట్లకు సంబంధించి కూడా ఇందులో కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో పూర్తి స్థాయిలో మద్దతు ధర కొనుగోలు చేశారు కానీ కొనుగోలు చేయాలని చెప్పేసి మంత్రి గారు అయితే చెప్పారన్నమాట ధాన్యాన్ని. సో ఈ విధంగా అనేక విషయాలకు సంబంధించి చర్చించడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ 10,000 రూపాయలు ఒక్కొక్కరికి కూడా పంట నష్ట పరిహారం చెల్లించేందుకు తీర్మానం చేయడం జరిగిందనమాట రైతులకు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.